నెల్లూరు జిల్లా విడవలూరు మండలం ఊటుకూరు పంచాయతీలోని పల్లెపాలెం గ్రామం నందు వీపీఆర్ అమృతధార నూతన మినరల్ వాటర్ ప్లాంట్ ప్రారంభోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పాల్గొని వాటర్ ప్లాంట్ ను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. గ్రామానికి విచ్చేసిన ఎంపీ, ఎమ్మెల్యేకు గ్రామ కాపులు, మండల నాయకులు గజమాలతో ఘన స్వాగతం పలికారు. అనంతరం కార్యక్రమాన్ని ఉద్దేశించి వేమిరెడ్డి దంపతులు మాట్లాడారు. ప్రజాసేవ చేసేందుకే రాజకీయాలకు వచ్చామని చెప్పారు. ఈ కార్యక్రమంలో మండల అధికారులు, మండల పార్టీ అధ్యక్షుడు ఏటూరు శ్రీహర్ రెడ్డి, బెజవాడ వంశీకృష్ణారెడ్డి, పూండ్ల అచ్యుత్ రెడ్డి, గ్రామ కాపులు వెయ్యాల వెంకటేశ్వర్లు, తుంబు కృష్ణయ్య, సిగినం వెంకటేశ్వర్లు, మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మిమ్మల్ని చూస్తే బాగోదు. మేము ఇలా మీరు ఫీల్ అవ్వద్దు. హడావిడి మీరు ఫీల్ అవ్వద్దు.
వీపీఆర్ గారి నాయకత్వం, వీపీఆర్ గారి నాయకత్వం, వీపీఆర్ గారి నాయకత్వం, ప్రశాంతం గారి నాయకత్వం, ప్రశాంతం గారి నాయకత్వం, ప్రశాంతం గారి నాయకత్వం.
Sir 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 ఇక్కడ చూడండి సార్, సార్ సార్ సార్.
Blue colour button.
Side రా. అన్నా, నువ్వు సైడ్ రా.
అవును.
చూడండి మ్యామ్, చూడండి.
కొంచెం
సార్, సార్, సార్.
వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రశాంతమ్మ గారి నాయకత్వం. వర్ధిల్లాలి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం.
ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి, పల్లెపాలెం గ్రామ కాపులకి, ఇక్కడికి విచ్చేసిన పల్లెపాలెం గ్రామ ప్రజలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ వాటర్ ప్లాంట్ ఈ రోజు ఇక్కడ ఓపెన్ చేయడం మీ అందరి కోసం. మీరు ఇంతకు ముందు అడుగున్నారు వాటర్ ప్లాంట్ కావాలని చెప్పి, ఆ రోజు మాట ఇచ్చాను. ఇప్పుడు వచ్చి ఓపెన్ చేశాం. ఈ వాటర్ ప్లాంట్ ని ఈ నీళ్ళని ఎక్కడ వృధా పోనీయకుండా జాగ్రత్తగా మీరందరూ వాడుకోవాలని చెప్పి మీకు అందరికీ చెప్తున్నాను. ముఖ్యంగా ఎవరైతే దీన్ని చూసుకుంటారో వాళ్ళు దాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఊర్లో వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా నీళ్లు అందేటట్టు ప్రతి ఒక్కరికి వచ్చేటట్టు చూసుకోవాలి. అందులో ఏమైనా చిన్న రిపేర్ కానీ ఎప్పుడైనా ఏమైనా వచ్చినా వెంటనే మాకు ఫోన్ చేయాలి విపిఆర్ ఫౌండేషన్ కి. అంతేగాని సొంత రిపేర్ ఎవరు చేయబాకండి. అది రాదు రిపేర్ ఇప్పుడిప్పుడే, కానీ వచ్చితే మాకే చెప్పండి. అది ఇంకా మీరందరూ అడిగేది నాకు తెలుసు, పెన్షన్లు కొత్త పెన్షన్లు రాబోయే రోజుల్లో జూన్ 10వ తేదీ నుంచి మనకి సుమారు 1,00,000 పెన్షన్ దాకా ఇవ్వబోతున్నారు. అందులో ఎవరైతే పెన్షన్లు ఎన్రోల్ చేసుకోలేదో సచివాలయ సిబ్బంది, ఇక్కడ ఎంపీడీఓ గారు కూడా ఉన్నారనుకుంటాను. ఎంపీడీఓ గారు ఈ ఊర్లో సచివాలయం సిబ్బందికి చెప్తున్నాను, నాయకులు దగ్గరుండి వీళ్ళకి ఎవరికైతే అర్హత ఉన్న వాళ్ళకి పెన్షన్లు రావాలో, కొత్త పెన్షన్ రావాలో సచివాలయం దగ్గరికి వెళ్ళి ఎన్రోల్ చేసేటట్టు. ఎందుకంటే ఇక్కడ మీరు ఈ ప్రాంతంలో హౌసింగ్ కానీ, ఇళ్ల పట్టాలు కానీ, ఇల్లు తిరిగి కట్టుకోవడానికి కానీ, కొత్త పెన్షన్ కానీ, స్పౌస్ పెన్షన్ కానీ, ఎటువంటివైనా కూడా వాళ్ళకి సచివాలయ సిబ్బంది ఇక్కడ ఈ ఊర్లో ప్రత్యేకంగా ఈ గ్రామంలో పల్లెపాలెంలో ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ అధికారుల తరఫున జరిపి ఇక్కడ ఉన్న ఇల్లులు సుమారు 350 ఇల్లులు ఉన్నాయి. మీరు 2 రోజులు ఇక్కడ ఓపికగా కూర్చుంటే ప్రతి ఒక్కరికి కూడా ఎవరికి ఏం కావాలో ఏం లేదో, దేనికి ఎవరు అర్హులో అవి చూసుకొని వాళ్ళకి తెలియకపోతే దగ్గరుండి మీరు ఎన్రోల్ చేయించాలని మిమ్మల్ని నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా గ్రామస్తులందరూ కూడా అధికారులు మీ దగ్గరకు వచ్చినప్పుడు మీకు పెన్షన్ కావాలంటే పెన్షన్, ఇల్లు లేకపోతే ఇల్లు, ఇళ్ళ స్థలం లేకపోతే ఇళ్ళ స్థలం, ఇవన్నీ కూడా మీ సచివాలయం దగ్గరికి పోయి ఎన్రోల్ చేసుకోవాలి మీ నాయకులతో కూడా అని చెప్పి మీ అందరికి కూడా తెలియజేసుకుంటున్నాను. రాబోయే రోజుల్లో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా అయితే మొన్ననే మనం మత్స్యకార భరోసా తీసుకున్నాం, అందరికీ గుర్తుందా? అందరికీ వచ్చింది కదా. అదే మాదిరిగా మనకి రాబోయే రోజుల్లో అట్లాగే 217 జీవో కూడా రద్దు చేశారు. ఎలక్షన్ ముందు చెప్పారు మీకు చేస్తామని చెప్పి, అది కూడా చేస్తాం. కాబట్టి పెన్షన్ చెప్పాము ఇస్తున్నాం, సిలిండర్లు చెప్పాము ఇస్తున్నాం. ఇప్పుడు తిరిగి కొత్త పెన్షన్లు, ఇళ్ల స్థలాలు, మీ ఊర్లో రోడ్లు వచ్చాయా? ఇప్పటి వరకు వేస్తున్నావా? రోడ్లు వేసామా? ఇంకా రాబోయే రోజుల్లో చవటి కాలువ అవసరం దగ్గర చవటి కాలువలు, రోడ్లు అవసరం దగ్గర రోడ్లు అవి కూడా చేస్తాము. కాబట్టి మీ అందరికీ కూడా నన్ను కోవూరు ఎమ్మెల్యేగా, ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా గెలిచినందుకు మీ అందరు మీ దగ్గరికి నేను ఆఖరి రోజు వచ్చాను, నాకు బాగా గుర్తుంది. ఇప్పుడు కూడా మేమందరం నీ పక్కన్నాము, నా పక్కన నిలిచారు, నన్ను గెలిపించారు. నేను మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాను. అదేవిధంగా ఏ మాటలైతే మీకు ఇస్తానో అవన్నీ తప్పకుండా నిలబెట్టుకుంటాను. మీ ఊరి గ్రామస్తులకి అండగా ఉంటామని చెప్పి మరోసారి తెలుపుకుంటూ ఇక్కడికి విచ్చేసిన నాయకులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
చాలా సంతోషం. మీ అందరిని చూస్తుంటే మాకు ఎంతో సంతోషం. ఎందుకంటే ప్రతి ఒక్కరిని చూస్తున్నాను, అంతా నవ్వుతా సంతోషంగా ఉన్నారు. అది కావాలి ముందు.
ఏదున్నా మనిషికి ఆనందం చాలా ముఖ్యం.
మాట్లాడుతుంది తీస్తుంటే అడ్డం వస్తావా? కొంచెం సైడ్ రా.
ఈరోజు ఈ ప్లాంట్ చెప్పినట్టు ఇప్పుడు ఏ మెయింటెనెన్స్ వచ్చినా మా టీము దాన్ని చూసుకుంటుంది.
ఇటన్నా రా.
శంకర్ అనే అతను వాళ్ళ నంబర్ కూడా ఇప్పుడు ఎవరు రన్ చేస్తారో వాళ్ళకి ఆ నంబర్ కూడా ఇచ్చిపోతారు. ఆయన ఫోన్ చేస్తే ఇమీడియట్ గా ఏది పోయినా దాన్ని ఇమీడియట్ గా రిపేర్ చేస్తాడు, దానికి ఇబ్బంది ఉండదు. ఇటువంటి దాదాపు 175 ప్లాంట్లు పెట్టున్నాము జిల్లాలో. ప్రతి దగ్గర కూడా అదే పద్ధతిగా 2017లో స్టార్ట్ చేసాము ఇది. ఈ రోజు కూడా ప్రతి ప్లాంట్ నడుస్తుంది జిల్లాలో. అంటే మొన్న ట్రైసైకిల్స్ ఇచ్చాము. వికలాంగులకి ఎవరన్నా నీళ్ళుంటే ఇవ్వని వాళ్ళు, అటువంటి వాళ్ళు ఎవరన్నా మిస్ అయి ఉంటే తప్పకుండా మా దగ్గరికి రండి, లేదంటే మీ లోకల్ గా ఉన్న మీ లీడర్లన్నా అడగండి. ఆ ట్రైసైకిల్స్ కూడా ఎలక్ట్రిక్ ట్రైసైకిల్స్ అవి చాలా ఉపయోగపడతాయి. ఎవరన్నా వికలాంగులు ఎవరన్నా మేము వదిలేసి ఉంటే వాళ్ళు ముందుకు వచ్చి తప్పకుండా ఇస్తాం కూడా. గ్రామానికి రావడం, ఈరోజు వాటర్ ప్లాంట్ ఓపెన్ చేయడం చాలా సంతోషం. ఏ ఇబ్బందులు ఉన్నా మేము ఉన్నాము అనేది మీరు అందరూ గుర్తుపెట్టుకోండి.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సివో స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సివో మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో Narayana residential schools. Regional mathematics olympiad IO క్యూమైలో గత 3 సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones 8179880325, 8179880337 మరియు 8179881189.